నిరీక్షణ న్యూస్కు స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా. రోడ్డు భద్రతపై అవగాహన పెంచేందుకు ఏర్పాటు చేసిన అరైవ్ అండ్ అలైవ్ కార్యక్రమం రోడ్డు ప్రమాదాలు తగ్గించడమే లక్ష్యంగా తీసుకున్న ముఖ్యమైన చర్య అని రామగుండం సిపి అంబర్ కిషోర్ ఝా పేర్కొన్నారు. ప్రమాదాల నివారణ చర్యలకు డీజీపీ చేపట్టిన అరైవ్ అండ్ అలైవ్ కార్యక్రమంలో భాగంగా రాజీవ్ రహదారిపై తరచూ జరుగుతున్న రోడ్డు ప్రమాదాలను దృష్టిలో ఉంచుకొని రామగుండం police commissioner అంబర్ కిషోర్ ఝా, ట్రాఫిక్ ఏసీపీ శ్రీనివాస్, హెచ్ఆర్కే సంస్థ అధికారులతో కలిసి గోదావరిఖని బి గెస్ట్ హౌస్ మూల మలుపు వద్ద, ఇందారం క్రాస్ రోడ్ వద్ద బ్లాక్ స్పాట్స్ ను సందర్శించారు. ఈ సందర్భంగా మూల మలుపు వద్ద ఏర్పాటు చేస్తున్న ఐలాండ్ల ఏర్పాటు డిజైన్, ప్రమాద స్థలాల గుర్తింపు, గతంలో ప్రమాదాలు జరగడానికి గల కారణాలు, ప్రమాదాల నివారణ చర్యలు, రేడియం బ్లింకర్స్, స్టడ్స్, సీసీ కెమెరాల ఏర్పాటు తదితర అంశాలపై అధికారులతో చర్చించి దిశానిర్దేశం చేశారు. రోడ్డు సేఫ్టీ కమిటీలు ఏర్పాటు చేసి ప్రమాదాలపై క్షేత్రస్థాయిలో బ్లాక్ స్పాట్లను సందర్శించి కారణాలపై సమీక్ష జరిపి నివారణ చర్యలు చేపట్టాలని సూచించారు. రోడ్డు ప్రమాదాలకు గురై ఎన్నో కుటుంబాలు మనోవేదనకు గురవుతున్నాయని, కుటుంబాలు దెబ్బతింటున్నాయని, ప్రతిరోజు జరుగుతున్న ప్రమాదాలను గుర్తుపెట్టుకుని ప్రజల్లో భద్రతపై అవగాహన పెంచాలని తెలిపారు. మద్యం సేవించి వాహనం నడపడం, wrong side driving, signal jumping వంటి నిర్లక్ష్యపు చర్యలే ఈ ప్రమాదాలకు ప్రధాన కారణాలని పేర్కొన్నారు. ట్రాఫిక్ నియమాలు పాటించని వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అరైవ్ అండ్ అలైవ్ కార్యక్రమాన్ని ప్రతి ఇంటికి, ప్రతి వ్యక్తికి చేరవేసి ప్రమాదరహిత రామగుండం కమిషనరేట్గా రూపొందేందుకు పోలీసులు కట్టుబడి ఉన్నారని సిపి స్పష్టం చేశారు. అరైవ్ అండ్ అలైవ్ ద్వారా విద్యార్థుల్లో, యువతలో రోడ్డు భద్రతపై అవగాహన పెంపొందించడమే కాకుండా ట్రాఫిక్ నియమాలను పాటించాల్సిన అవసరాన్ని కూడా తెలిపారు. ఇంకా ఈ కార్యక్రమంలో గోదావరిఖని 1 town CI Indrasena Reddy, Ramagundam traffic inspector Rajeswara Rao, road safety team inspector Ramesh Babu, Mancherial traffic inspector Satyanarayana, ఎస్ఐలు, ఇతర శాఖల అధికారులు పాల్గొన్నారు. మన నిరీక్షణ న్యూస్ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.